ఓం శ్రీ వెంకటేశాయ శక్తి. Om Namah Shivaya. మేషరాశివారు ఈ వీడియోలో మీరు వినబోయే విషయం ఒక వ్యక్తి ద్వారా మీ జీవితంలో జరిగే మార్పుల గురించి. వింటే ఆశ్చర్యపోతారు. ఈ 4 రోజులలో జరిగే సంఘటనలు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు వింటేనే ప్రభావం తెలుస్తుంది.
ఈ 4 రోజుల్లో మీ జీవితాన్ని పూర్తిగా మార్చే సంఘటన. మేషరాశివారికి నవంబర్ 24 నుంచి 27 వరకు విశేష ప్రాధాన్యత గల రోజులు. ఈ 4 రోజులలో ఒక ముఖ్యమైన వ్యక్తి జీవితం మార్చే వార్తను, మార్గదర్శకత్వాన్ని లేదా అవకాశాన్ని తీసుకుని మీ జీవితంలో ప్రవేశించే అవకాశం కనిపిస్తోంది. ఈ వ్యక్తి మీకు ముందుగా తెలిసినవాడే అయ్యుండవచ్చు, కానీ అతను మళ్లీ మీ జీవితంలో అడుగుపెట్టడం వెనుక ఉన్న శక్తి దైవత్వం. మీరు ప్రస్తుతం నడుస్తున్న మార్గం మీద అనిశ్చితి, సందేహం ఉన్నా ఈ వ్యక్తి మాటలు, ప్రోత్సాహం, సూచన మీ జీవితానికి స్పష్టతను తీసుకువస్తాయి. ఈ రోజుల్లో మీరు అనుకోకుండా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితికి వస్తారు. ఆ నిర్ణయమే వచ్చే సంవత్సరం మీ జీవితానికి దారి చూపే ప్రధాన కారణమవుతుంది. మీరు ఎప్పటినుండో పెండింగ్లో ఉంచిన పనులు, మీ మనసులో భారంగా ఉన్న భావాలు, మీకు అడ్డుపడుతున్న సంబంధాలన్నీ ఈరోజు ఊడిపోతున్నట్టు అనిపిస్తుంది. ఒకవైపు భయం, మరోవైపు ఆశగా మీరు ముందుకు అడుగువేస్తారు. ఇది మీ కార్మిక్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రారంభమైన సంకేతం. దూరంగా ఉన్న ఒక వ్యక్తి మీ జీవితంపై చూపే గాఢమైన ప్రభావం. ఇంతకాలం మీ జీవితంలో లేని, కాని మీ గుండెల్లో మాత్రం ఏదో ప్రత్యేక స్థానం ఉన్న ఒక వ్యక్తి గురించి ఈ రోజుల్లో లోతైన ఆలోచనలు వస్తాయి. ఈ వ్యక్తి నుండి మీరు ఒక ముఖ్యమైన సందేశం లేదా పరోక్ష సూచన పొందుతారు. ఇది ప్రేమైనా కావచ్చు, గతంలో జరిగిన అపోహైనా కావచ్చు, కాని ఈ సందేశం మీ నిర్ణయాలను మార్చేస్తుంది. మీరు ఆ వ్యక్తిని మర్చిపోయాను అని అనుకున్నా అతను మీ జీవితం మీద ప్రభావం చూపే సమయం వచ్చేసింది. ఈ ప్రభావం మీ భవిష్యత్తు వృత్తిలో అయినా, భావోద్వేగ జీవితంలో అయినా, ఆత్మవిశ్వాసంలో అయినా స్పష్టంగా కనిపిస్తుంది. మీరు అనుకుంటున్న దారిలో ఒక పెద్ద అడ్డంకి తొలగిపోవడం కూడా ఈ వ్యక్తే కారణం కావచ్చు. ఆయన ప్రత్యక్షంగా రావచ్చు లేదా పరోక్షంగా మీ జీవితంలో ఏదైనా మార్పుకు కారకుడవ్వవచ్చు. ఆర్థిక నిర్ణయాల్లో అకస్మాత్తు వచ్చే మలుపు. మేషరాశివారు ఈ కాలంలో డబ్బు విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. అయితే ఆశ్చర్యకరంగా మీకు దూరంగా ఉన్న వ్యక్తి లేదా పూర్వంలో మీకు సమస్య కలిగించిన వ్యక్తి ద్వారా వచ్చే అవకాశం మీ ఫైనాన్షియల్ పరిస్థితిని మార్చేస్తుంది. మీరు అనుకున్నంతగా ఇది రిస్క్ కాకుండా మీకు లాభం చేకూర్చే స్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది పెట్టుబడులు, ఆస్తి సంబంధమైన విషయాలు, పాత డబ్బు రికవరీ, కుటుంబ సభ్యుల సహాయం వంటి విధాలుగా రావచ్చు. ఈ 4 రోజుల్లో మీరు తీసుకునే జాగ్రత్తలు వచ్చే 3 నెలలు మీ ఆర్థిక పరిస్థితిని సంపూర్ణంగా మారుస్తాయి.
తొందరపాటు చేయకపోతే మీకోసం నిలిచి ఉన్న ఒక గొప్ప అవకాశాన్ని మీరు గెలుచుకోగలరు. కుటుంబంలో గతం నుండి వస్తున్న సమస్యల పరిష్కారం. మీ కుటుంబంలో చాలా కాలంగా మీను బాధిస్తున్న ఒక సమస్య, ఒక అపోహ ఈ రోజుల్లో తీరనుంది. మీరు నిశ్శబ్దంగా భరిస్తూ వచ్చిన అన్యాయం, ఒత్తిడి, మాటల దెబ్బలకు ముగింపు దశ వచ్చింది. అందులో ఒక వ్యక్తి మీకు ఇష్టమో ఇష్టం కానో మీ నిజస్వరూపాన్ని అర్థం చేసుకుని మీ పక్షాన నిలబడతాడు. ఈ వ్యక్తి కారణంగా కుటుంబ వాతావరణం మారుతుంది. మీరు అనేకసార్లు చెప్పినా వినిపించని విషయాలు ఇప్పుడు అందరికీ స్పష్టంగా అర్థమవుతాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. పాత అపోహలు, పాత గొడవలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో మీరు మాట్లాడే ప్రతి మాట, తీసుకునే ప్రతి నిర్ణయం కుటుంబంలో గౌరవాన్ని పెంచుతుంది. మీరు ఎవరో, మీ హృదయం ఎంత స్వచ్ఛమో వారికి తెలిసే సమయమిదే. మానసికంగా మరియు ఆత్మీయంగా వచ్చే మార్పు. ఈ 4 రోజులు మీకు మానసికంగా చాలా ముఖ్యమైనవి. మీరు ఒంటరిగా ఉన్నా కూడా మీ మనసు అసాధారణ శాంతి మరియు స్పష్టతను అనుభవిస్తుంది. మీరు ఇకపై ఎవరిమీద ఆధారపడకుండా మీ అంతర్గత శక్తిని నమ్మి ముందుకు సాగేందుకు సిద్ధమవుతారు. మీ జీవితంలో ఎప్పటినుండో మీను వెనక్కిలాగుతున్న ఒక భయం, ఒక నమ్మకం, ఒక బాధ ఈ రోజుల్లో కరిగిపోతుంది. మీ ఆత్మబలం పెరుగుతుంది. మీరు నడవాల్సిన నిజదారి ఏదో అనేది మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఆధ్యాత్మిక శక్తులు మీ పట్ల దృష్టి పెడుతున్న సమయం ఇది. నిద్రలో వచ్చే సంకేతాలు, చిన్న చిన్న ఊహలు, మనసులో వచ్చే భావనలు.
ఉద్యోగం మరియు వృత్తిలో రావనున్న ఆకస్మిక మార్పు. మీరు సహనం, ధైర్యం చూపిన చోట ఇప్పుడు ఫలితం కనిపించబోతోంది. మీకు అడ్డంగా నిల్చిన వ్యక్తులు వెనక్కి తగ్గుతారు. మీరు చేసిన పనుల విలువ పైస్థాయి వారికి చేరుతుంది. కొంతమంది మేషరాశి వారికి ఈ రోజుల్లో ఉద్యోగ మార్పు గురించిన ఆలోచనలు వస్తాయి. మీరు ఆశించని చోట నుండే ఒక అవకాశం వస్తుంది. మీరు ఆలోచించిన రంగం కాకపోయినా ఈ మార్పు మీ సామర్థ్యానికి తగిన ఎదుగుదలకు దారితీస్తుంది. ముఖ్యంగా మీ జన్మరాశి మీద వృత్తి సంబంధిత గ్రహబలం పెరగడం వల్ల నిర్ణయాలు ధైర్యంగా తీసుకునే శక్తి మీలో పెరుగుతుంది. మీరు పనిచేస్తున్న చోట సైలెంట్గా గమనిస్తున్న ఒక వ్యక్తి మీ పట్ల ఆకర్షితుడు అవ్వడం వల్ల మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తాడు. ఇది మీ కెరియర్లో కీలకమైన మలుపు. ప్రేమ సంబంధాల్లో అద్భుతమైన పరిణామాలు. ప్రేమ విషయాల్లో చాలా కాలంగా భావోద్వేగ ఒత్తిడిని ఎదుర్కొంటున్న ఈ 4 రోజుల్లో ఒక స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. మీరు దూరంగా ఉన్న వ్యక్తిని మరచిపోలేకపోతున్నట్లయితే అతని నుండి ఒక సంకేతం, మాట, గుర్తు అనుకోకుండా మీకు చేరుతుంది. పాత అపోహలు తీరే అవకాశముంది. మీరు చెప్పాలనుకున్న మాటలు ఈసారి సులభంగా బయటకు వస్తాయి. కొంతమందికి ప్రేమలో ఒక స్థిరత్వం, నమ్మకం పెరుగుతుంది. సంబంధం స్పష్టతతో ముందుకు సాగుతుంది. ఇప్పటివరకు మీ మనసు మీతోనే మాట్లాడుతుంది అనుకున్నా ఇప్పుడు ఎదుటివాడు కూడా మీ భావాలను అర్థం చేసుకునే స్థితికి వస్తాడు. వివాహితులకు కూడా శాంతి, అర్థం చేసుకోవడం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య వచ్చిన దూరం తగ్గుతుంది. కుటుంబంలో శాంతి, ప్రేమను తిరిగి చూసే అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తి మీ జీవితంలోకి ఒక ముఖ్య కారణంతో రావడం ప్రేమ జీవితంలో మార్పులను తెచ్చే అవకాశం ఉంది.
ఆరోగ్యం మరియు శారీరక శక్తిలో మెరుగుదల. మీరు శారీరకంగా అలసట, మనస్సులో ఆందోళన, నిద్రలో తర్జనభర్జనలు అనుభవిస్తున్నా కూడా ఈ రోజుల్లో మీ శరీరం మరియు మనసు రెండూ బలపడతాయి. మీరు చేసిన ఉపవాసం, ప్రార్థనలు, మానసిక ధ్యానం, ఆల్ ఇన్నర్ స్ట్రెంగ్త్ ఈ కాలంలో అవి ఫలిస్తాయి. పాత ఆరోగ్య సమస్యలు తగ్గే సూచన ఉంది. ముఖ్యంగా నడుము, భుజాలు, తలనొప్పి, ఒత్తిడి వంటి విషయాలు సద్దుమణుగుతాయి. మీరు ఎప్పటి నుండో డిలే చేస్తున్న చిన్న చిన్న చెకప్లు ఇప్పుడు చెయ్యాలనే భావన వస్తుంది. ఇది మంచి సంకేతం. మీ శరీరం మీకు ఇచ్చే సంకేతాలను మీరు స్పష్టంగా అర్థం చేసుకుని మీ జీవనశైలిని మార్చాలనే ఉత్సాహం వస్తుంది. మీకు ఆసరాగా నిలిచే వ్యక్తి లేదా కుటుంబ సభ్యుడు ఆరోగ్య విషయంలో ఒక మంచి సూచన ఇస్తాడు. అది మీకు చాలా ఉపయోగపడుతుంది. అదృష్టం, శుభఫలాలు, దైవపరమైన సంకేతాలు. ఈ రోజుల్లో మీ జన్మరాశిపై గురు, సూర్యుడు, కేతు కలిసి ప్రత్యేక ధన, శుభఫలాలు ఇచ్చే స్థితిలో ఉన్నారు. దైవ సంకేతాలు మీకు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా వినిపించే ఒక శ్లోకం, ఒక దైవగీతం, ఒక ప్రత్యేక పదం మీ మనసును తాకుతుంది. ఇది విశ్వం మీతో మాట్లాడుతున్న సంకేతం. మీరు అనుకోకుండా చేసే పనులు కూడా శుభప్రదంగా మారతాయి. కొంతమంది మేషరాశివారికి త్వరలో ఒక ఆధ్యాత్మిక మార్గదర్శి, గురువుల నుంచి ఆశీర్వాదం పొందే అవకాశం ఉంటుంది. మీరు ఎన్నాళ్లుగానో కోరుకున్న విషయం ఒక చిన్న సంఘటనతో నిజమవుతుంది. మీరు వెతికినా దొరకని ఒక సమస్యకు పరిష్కారం మీ ముందు ప్రత్యక్షమవుతుంది. సామాజిక జీవితంలో పొందే గౌరవం మరియు పేరు. ఈ 4 రోజుల్లో మేషరాశివారు సమాజంలో ఒక గౌరవస్థానం పొందే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు మాట్లాడిన మాటలు విలువ కలిగి ఉంటాయి. మీ అభిప్రాయాలను గౌరవిస్తారు. మీరు సహాయం చేసిన వ్యక్తులు మీ మంచితనం గుర్తించి మీ పట్ల కృతజ్ఞతతో ఉంటారు. పెట్టిన ప్రయత్నాలు ఇప్పుడు ఫలితాలు ఇస్తాయి. మీ చుట్టూ ఉన్నవారికి మీరు మార్గదర్శిగా మారతారు. మీ వ్యక్తిత్వం, ధైర్యం, నిజాయితీ ఇవి మీకు పేరును తెస్తాయి. ఒక పెద్ద వ్యక్తి మీ పేరును పొగడడం, మీకు ప్రోత్సాహం ఇవ్వడం వంటి సంఘటనలు జరిగే అవకాశముంది.
మీ కర్మఫలాలు బయటపడే సమయం. మేషరాశిలారు ఈ 4 రోజుల్లో గతంలో చేసిన మంచి పనుల ఫలితం పొందే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఎప్పుడో సహాయం చేసిన వ్యక్తి ఇప్పుడు మీకు అండగా నిలుస్తాడు. ఇంతకాలం మీరు తీసుకున్న ధైర్య నిర్ణయాలకు, చేసిన కష్టానికి విశ్వం సమాధానమిస్తుంది. మీరు మరచిపోయిన ఒక చిన్న మంచి పని ఇప్పుడు మీ జీవితానికి ఒక గొప్ప మార్పుకు కారణమవుతుంది. మీరు అన్యాయం ఎదుర్కొంటున్నట్లయితే అది కూడా ఈ రోజుల్లో తొలగిపోతుంది. తప్పుగా మీపై తీర్పు చెప్పినవారే ఇప్పుడు నిజం అర్థం చేసుకుంటారు. కర్మయోగం మీపై పనిచేస్తున్న సమయమిది. మీరు ఏది అర్హులు అది మీకు చేరుతుంది. మీ దాచిన ప్రతిభ వెలుగులోకి రావడం. ఈ కాలంలో మీలో ఉన్న ఒక ప్రత్యేక ప్రతిభ, ఒక స్కిల్, ఒక సామర్థ్యం బయటపడే సూచన ఉంది. ఇంతకాలం మీలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని మీరు పూర్తిగా ఉపయోగించుకోలేకపోయినా ఇప్పుడు మీరు స్పష్టతగా, నిశ్చయంగా వ్యవహరిస్తారు. మీరు మాట్లాడిన మాటలు, చేసిన పనులు, తీసుకున్న నిర్ణయాలు అన్నీ మీలో ఉన్న సామర్థ్యాన్ని ఇతరులకు చూపిస్తాయి. కొంతమందికి కళలు, రచన, మేనేజ్మెంట్, నాయకత్వ లక్షణాలు ఎక్కువగా బయటపడతాయి. మీరు మీకు తెలియకపోయినా మీలో ఉన్న ఒక గుణం కుటుంబాన్ని, పనిస్థలాన్ని, సంబంధాలను బలపరుస్తుంది. ప్రత్యేకంగా ఒక వ్యక్తి మీ ప్రతిభను గుర్తించి మీకు పెద్ద సహాయం చేస్తాడు.
పాత బాధలు, దుఃఖం నుంచి బయటపడే రోజు. మీ మనసులో చాలా కాలంగా మోస్తున్న భారమైన జ్ఞాపకాలు, మీరు వెనక్కి లాగుతున్న బాధలు ఈ రోజుల్లో తగ్గిపోతాయి. మీరు అనుకున్నంత బలహీనులు కాదని, మీలో రెట్టింపు శక్తి ఉందని మీరు స్వయంగా గ్రహిస్తారు. ఒక మంచి మాట, ఒక మంచి సూచన లేదా ఒక అనుకోని సంఘటన మీ మనసు నిండిన ఆ బాధను విడిచిపెట్టడానికి సహాయపడుతుంది. ఎన్నాళ్లుగానో మీరు క్షమించలేకపోయిన వ్యక్తిని కూడా మీ మనసు సైలెంట్గా క్షమించే స్థితికి వస్తుంది. ఇది మీ జీవితం ముందుకు కదిలే మొదటి అడుగు. ఈ రోజుల్లో ధ్యానం, మౌనం, ప్రకృతిలో నడవడం మీ మనసును చాలా బలపరుస్తాయి. మీరు మీ గతాన్ని చూస్తే బాధ కాకుండా బలం అనిపించే స్థితికి చేరుకుంటారు. కొత్త ఇంటి, ఆస్తి, స్థిరత్వం గురించిన శుభాలు. మేషరాశివారికి ఆస్తి, ఇల్లు, భూమి, వాహనం వంటి విషయాల్లో శుభఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు ఆలోచిస్తున్న కొనుగోలు, అమ్మకం, మార్పు ఆల్ పాజిటివ్ సిగ్నల్స్. కొంతకాలంగా ఆలస్యమవుతున్న పేపర్ వర్క్ పూర్తి కావచ్చు. మీ ఇంట్లో శాంతి, స్థిరత్వం పెరుగుతుంది. కొత్తగా ఇంటి మార్పు, ఇంటి మరమ్మత్తు, ఇంటి అల్పుదానం వంటి విషయాలు కూడా ప్లాన్ కావచ్చు. ఇంతకాలం మీకు అడ్డుగా ఉన్న ఒక సమస్య ఇప్పుడు తీరిపోతుంది. మీ ఇల్లు మీకు శక్తి ఇచ్చే స్థలంగా మారుతుంది. ఈ 4 రోజుల్లో మీరు ఇంట్లో చేసే చిన్న పుణ్యకార్యం లేదా దైవచింతన ఎంతో శుభప్రదం. మీ మాటల వల్ల జరిగే పరిణామాలు. ఈ రోజుల్లో మేషరాశివారు చెప్పే మాటలకు అసాధారణ శక్తి ఉంటుంది. మీరు మాట్లాడిన ఒక మాట ఎవరో ఒకరి జీవితాన్ని మార్చవచ్చు. అలాగే తొందరపాటులో బోలే మాటలు అపార్థాలు తీసుకురావడానికి అవకాశం కూడా ఉంది. అందుకే ఈ రోజుల్లో మెల్లిగా ఆలోచనతో మాట్లాడాలి. మీ నిజాయితీ, మీ హుందాతనం, మీ సరైన మాటలు ఇవి మీపై ఉన్న ప్రతికూలతను కూడా తొలగిస్తాయి. కొంతమందికి మీ మాటల వల్ల ప్రేరణ కలుగుతుంది. మీరు నాయకత్వం చూపించాల్సిన పరిస్థితులు వస్తాయి. మీరు సైలెంట్గా ఉన్నా మీ ఉనికి ఇతరులకు శక్తి ఇస్తుంది.
మీ కర్మఫలాలు బయటపడే సమయం. మేషరాశిలారు ఈ 4 రోజుల్లో గతంలో చేసిన మంచి పనుల ఫలితం పొందే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఎప్పుడో సహాయం చేసిన వ్యక్తి ఇప్పుడు మీకు అండగా నిలుస్తాడు. ఇంతకాలం మీరు తీసుకున్న ధైర్య నిర్ణయాలకు, చేసిన కష్టానికి విశ్వం సమాధానమిస్తుంది. మీరు మరచిపోయిన ఒక చిన్న మంచి పని ఇప్పుడు మీ జీవితానికి ఒక గొప్ప మార్పుకు కారణమవుతుంది. మీరు అన్యాయం ఎదుర్కొంటున్నట్లయితే అది కూడా ఈ రోజుల్లో తొలగిపోతుంది. తప్పుగా మీపై తీర్పు చెప్పినవారే ఇప్పుడు నిజం అర్థం చేసుకుంటారు. కర్మయోగం మీపై పనిచేస్తున్న సమయమిది. మీరు ఏది అర్హులు అది మీకు చేరుతుంది. మీ దాచిన ప్రతిభ వెలుగులోకి రావడం. ఈ కాలంలో మీలో ఉన్న ఒక ప్రత్యేక ప్రతిభ, ఒక స్కిల్, ఒక సామర్థ్యం బయటపడే సూచన ఉంది. ఇంతకాలం మీలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని మీరు పూర్తిగా ఉపయోగించుకోలేకపోయినా ఇప్పుడు మీరు స్పష్టతగా, నిశ్చయంగా వ్యవహరిస్తారు. మీరు మాట్లాడిన మాటలు, చేసిన పనులు, తీసుకున్న నిర్ణయాలు అన్నీ మీలో ఉన్న సామర్థ్యాన్ని ఇతరులకు చూపిస్తాయి. కొంతమందికి కళలు, రచన, మేనేజ్మెంట్, నాయకత్వ లక్షణాలు ఎక్కువగా బయటపడతాయి.
మీరు మీకు తెలియకపోయినా మీలో ఉన్న ఒక గుణం కుటుంబాన్ని, పనిస్థలాన్ని, సంబంధాలను బలపరుస్తుంది. ప్రత్యేకంగా ఒక వ్యక్తి మీ ప్రతిభను గుర్తించి మీకు పెద్ద సహాయం చేస్తాడు. పాత బాధలు, దుఃఖం నుంచి బయటపడే రోజు. మీ మనసులో చాలా కాలంగా మోస్తున్న భారమైన జ్ఞాపకాలు, మీరు వెనక్కి లాగుతున్న బాధలు ఈ రోజుల్లో తగ్గిపోతాయి. మీరు అనుకున్నంత బలహీనులు కాదని, మీలో రెట్టింపు శక్తి ఉందని మీరు స్వయంగా గ్రహిస్తారు. ఒక మంచి మాట, ఒక మంచి సూచన లేదా ఒక అనుకోని సంఘటన మీ మనసు నిండిన ఆ బాధను విడిచిపెట్టడానికి సహాయపడుతుంది. ఎన్నాళ్లుగానో మీరు క్షమించలేకపోయిన వ్యక్తిని కూడా మీ మనసు సైలెంట్గా క్షమించే స్థితికి వస్తుంది. ఇది మీ జీవితం ముందుకు కదిలే మొదటి అడుగు. ఈ రోజుల్లో ధ్యానం, మౌనం, ప్రకృతిలో నడవడం మీ మనసును చాలా బలపరుస్తాయి. మీరు మీ గతాన్ని చూస్తే బాధ కాకుండా బలం అనిపించే స్థితికి చేరుకుంటారు. కొత్త ఇంటి, ఆస్తి, స్థిరత్వం గురించిన శుభాలు. మేషరాశివారికి ఆస్తి, ఇల్లు, భూమి, వాహనం వంటి విషయాల్లో శుభఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు ఆలోచిస్తున్న కొనుగోలు, అమ్మకం, మార్పు ఆల్ పాజిటివ్ సిగ్నల్స్. కొంతకాలంగా ఆలస్యమవుతున్న పేపర్ వర్క్ పూర్తి కావచ్చు. మీ ఇంట్లో శాంతి, స్థిరత్వం పెరుగుతుంది. కొత్తగా ఇంటి మార్పు, ఇంటి మరమ్మత్తు, ఇంటి అల్పుదానం వంటి విషయాలు కూడా ప్లాన్ కావచ్చు. ఇంతకాలం మీకు అడ్డుగా ఉన్న ఒక సమస్య ఇప్పుడు తీరిపోతుంది. మీ ఇల్లు మీకు శక్తి ఇచ్చే స్థలంగా మారుతుంది. ఈ 4 రోజుల్లో మీరు ఇంట్లో చేసే చిన్న పుణ్యకార్యం లేదా దైవచింతన ఎంతో శుభప్రదం. మీ మాటల వల్ల జరిగే పరిణామాలు. ఈ రోజుల్లో మేషరాశివారు చెప్పే మాటలకు అసాధారణ శక్తి ఉంటుంది. మీరు మాట్లాడిన ఒక మాట ఎవరో ఒకరి జీవితాన్ని మార్చవచ్చు. అలాగే తొందరపాటులో బోలే మాటలు అపార్థాలు తీసుకురావడానికి అవకాశం కూడా ఉంది. అందుకే ఈ రోజుల్లో మెల్లిగా ఆలోచనతో మాట్లాడాలి. మీ నిజాయితీ, మీ హుందాతనం, మీ సరైన మాటలు ఇవి మీపై ఉన్న ప్రతికూలతను కూడా తొలగిస్తాయి. కొంతమందికి మీ మాటల వల్ల ప్రేరణ కలుగుతుంది. మీరు నాయకత్వం చూపించాల్సిన పరిస్థితులు వస్తాయి. మీరు సైలెంట్గా ఉన్నా మీ ఉనికి ఇతరులకు శక్తి ఇస్తుంది.
డబ్బు, ఆర్థిక పరిస్థితిలో వస్తున్న శుభమార్పులు. మేషరాశివారికి ఈ 4 రోజుల్లో ధనం సంబంధిత అడ్డంకులు తొలగిపోతాయి. మీరు పెట్టిన శ్రమకు కొంతకాలంగా రాబడి రాలేదనే అసంతృప్తి ఉండవచ్చు. కాని ఈ రోజుల్లో మీ ఖర్చులు తగ్గి ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి. ఎవరైనా మీకు ఇవ్వాల్సిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. మీపై నమ్మకంతో పెట్టుబడి పెట్టాలనుకునే వ్యక్తి కూడా ముందుకు రావచ్చు. మీరు ఆలోచిస్తున్న సైడ్ ఇన్కమ్, చిన్న వ్యాపారం, ఫ్రీలాన్స్ పని ఆల్ ఫేవరబుల్. చిన్న చిన్న నిర్ణయాలు కూడా పెద్ద ప్రయోజనాలను ఇస్తాయి. మీరు ఎక్కువగా ఖర్చు చేసే అలవాటు ఉంటే ఈ కాలంలో మీ ఆలోచన స్థిరపడుతుంది. పొదుపు చెయ్యాలనే భావన వస్తుంది. మీ కుటుంబంలో ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశం ఉంది. పూర్తి ఆర్థిక స్వాతంత్రానికి ఇది మొదటి అడుగు. మీ భవిష్యత్తు దిశను నిర్ణయించే ముఖ్య సంకేతం.
ఈ రోజుల్లో మీరు జీవితం గురించి ఆలోచిస్తున్న ప్రతి చిన్న విషయం కూడా మీ భవిష్యత్తును నిర్మిస్తుంది. మీరు అనుకోకుండా వింటున్న మాటలు, మీరు చూసే చిన్న సంకేతాలు, మీకు వచ్చిన ఆలోచనలు, ఆల్ are guiding messages. మీరు ఏ దిశలో నడవాలో విశ్వం మీకు స్పష్టత ఇస్తుంది. కొంతమంది మేషరాశివారు తమ కెరియర్, ప్రేమ, కుటుంబం గురించి ఒక